వైసీపీ హయాంలో శవం డోర్ డెలివరీ కేసు. అప్పట్లో వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు ఆయన డ్రైవర్ ఎవరైతే ఉన్నారో సుబ్రహ్మణ్యం, ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, అతన్ని చంపేసి డోర్ డెలివరీ చేశాడు ఎమ్మెల్సీ అనే దానికి సంబంధించి అప్పట్లో కేసు అయితే నమోదైంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా మళ్ళీ ఆ కేసుని మరోసారి విచారించబోతున్నారు. ఒక రకంగా ఆ కేసు మళ్ళీ రీఓపెన్ చేశారని చెప్పాలి. దళిత యువకుడైన తన కారు డ్రైవర్ని హత్య చేసి మృతదేహాన్ని డోర్ డెలివరీ చేసిన వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు కేసుని మరోసారి మరింత లోతుగా విచారించాలి అంటూ రాజమండ్రి ఎస్సీ ఎస్టీ కోర్టు ఆదేశించింది. 90 రోజుల్లో 90 డేస్లో సప్లిమెంటరీ ఛార్జ్షీట్ దాఖలు చేయాలని కూడా చెప్పింది. ఈ మేరకు న్యాయాధికారి సింగవరపు ఉమాసునంద మంగళవారం తీర్పిచ్చారు. ఈ కేసుపై ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సిట్ నియమించింది. కోర్టు మరింత లోతైన విచారణ జరపాలని తీర్పివ్వడంతో సిట్ అధికారులు రంగంలో దిగబోతున్నారు. 2022 మే 5వ తేదీన వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు దళిత యువకుడు తన వద్ద కార్ డ్రైవర్గా పనిచేసిన వీధి సుబ్రహ్మణ్యాన్ని దారుణంగా హత్య చేసి శవాన్ని డోర్ డెలివరీ చేశారు అనేది. అయితే అప్పుడు వైసీపీ అధికారంలో ఉండడంతో ప్రభుత్వ పెద్దల ఒత్తిడితో పోలీసులు కేవలం అనంతబాబు మీదే ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఇప్పుడు సమగ్ర విచారణ అయితే చేయబోతున్నారు. చేస్తే ఇందులో కీలకమైన అంశాలు, వాస్తవాలు వెలుగులోకి వస్తాయి అనేది ఆ సుబ్రహ్మణ్యం తల్లి ఎవరైతే ఉన్నారో నాటి టీడీపీ Janasena అధినేతలు Chandrababu, Pawan కళ్యాణ్కి అప్పటి డీజీపీ అలాగే కాకినాడ ఎస్పీకి కూడా విన్నవించారు. ఈ ఏడాది ఏప్రిల్ 24న కేసు విచారణకి ప్రభుత్వం సిట్ నియమించింది. ఎమ్మెల్సీ అనంతబాబు మధ్యంతర బెయిల్పై బయట ఉన్నారు. తదుపరి విచారణకు అనుమతి ఇవ్వాల్సిందిగా కూడా సిట్టు కోరింది. ఈ వ్యవహారంపై విచారణ జరిపిన రాజమండ్రి ఎస్సీ ఎస్టీ కోర్టు ఈ మేరకు తీర్పిచ్చింది. ప్రభుత్వం ప్రత్యేకంగా నియమించిన న్యాయ సలహాదారు ముప్పాళ్ళ సుబ్బారావు న్యాయ సలహా ఇవ్వగా పీపీలు కె రాధాకృష్ణ, డి శ్రావణి వాదనలు వినిపించారు. అంటే ఇప్పుడు మళ్ళీ ఈయన బెయిల్ మీద ఉన్నారు కాబట్టి అనంతబాబు ఇతను మళ్ళీ అదుపులోకి తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ విచారణ లోతుగా జరిగితే ఇప్పటికే సిట్ వేశారు. ఆ సిట్ ఇంకా లోతైన విచారణ అంటే ఖచ్చితంగా ఇందులో కూడా వరుసగా అరెస్టులు మొదలయ్యే అవకాశం ఉంటుంది. పైగా ఇతను కాకినాడకు సంబంధించిన వ్యక్తి కాబట్టి ఎమ్మెల్సీ అనంతబాబు విషయంలో ఏం జరగబోతుంది, ఇందులో ఎవరెవరు కీలక, ఖచ్చితంగా అప్పట్లో ఉన్న వైసీపీ నాయకుల ఇన్వాల్వ్మెంట్ ఇందులో ఉంది అనేది ప్రధానంగా వీళ్ళ అనుమానం, ఆరోపణ. ఈ నేపథ్యంలోనే లోతైన విచారణ జరిగితే మళ్ళీ ఆయన అరెస్ట్ చేస్తారా, అదుపులో తీసుకుంటారా, ఇంకెంతమంది మీద కేసులు నమోదవుతాయనేది ఇంక చూడాలి.